సంగారెడ్డి జిల్లా పటాన్చెరు వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ను ప్రముఖ సినీ హీరో నందమూరి బాలకృష్ణ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్ట్కు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. కొత్త తరానికి అనుగుణంగా నూతన ఒరవడికి నాంది పలికి అన్ని హంగులతో రూపుదిద్దుకున్న వాల్యూ జోన్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. అనంతరం మాట్లాడుతూ, భారత రీటైల్ వాణిజ్య వ్యవస్థ సరికొత్త రూపు సంతరించుకుంటుందన్నారు. వర్తక వాణిజ్యాల్లో సుదూర దృష్టి కలిగిన వెంకటేశ్వర్లు, రాజమౌళి, ప్రసాదరావు, దివంగత సత్యనారాయణ క్రియాశీలక సారథ్యంలో హైదరాబాద్ ప్రాంతంలో వాల్యూ జోన్ హైపర్ మార్ట్ రూపుదిద్దుకోవటం ఆనందంగా ఉందన్నారు.
ఈ అవకాశాన్ని ఇచ్చేది ఇటువంటి మంచి వినూత్నమైన ఆలోచన. So it's not experiment, but experiment అనేది ఏంటంటే మనం చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది అటువంటిది కాదు. జనం కోరుకునేది వాళ్ళు, మేము కూడా జనం కోరుకునేది వాళ్ళ సినిమాలు. మేము అంటే మేము నిత్యావసర వస్తువులు, ఇక్కడ ఎన్నో నిత్యావసర వస్తువులు ఉన్నాయి. అంటే single window system, all in under one roof. అంటే ఇన్ని అడుగు పెడితే మన సుమారుగా అన్నీ ఆల్మోస్ట్ ఇక మీకు ఫ్యాషన్ అయితేనేమి, ఫన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, 1 లక్షకు పైగా వస్తువులు మీకు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి. అంటే ఒక ఫర్నిషింగ్ కానివ్వండి, లేకపోతే ఫుట్వేర్ కానివ్వండి, ఫ్యాషన్ కానివ్వండి, లేకపోతే యాక్సెసరీస్ కానివ్వండి, అన్నీ ఏం గ్రాసరీస్ మొత్తం అన్నీ, అంటే బట్టల నుంచి పెద్దల నుంచి పిల్లల వరకు అన్నీ ఒకే చోట మీకు సౌలభ్యమయ్యే ఒక సూపర్ మార్ట్, హైపర్ మార్ట్ మన వాల్యూ జోన్. సో దీనికి నేను అంబాసిడర్గా ఉండమంటే నేను కూడా ఎప్పుడు కొత్తదనాన్ని నేను ఎప్పుడు ప్రోత్సహిస్తుంటాను. అలాగే నేను ఇంకో 10 సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటాం అందరికంటే కూడా, మా నాన్నగారు అలాగే. దానికి మరి ఇప్పుడు అప్పటికిప్పటికి ఏంటంటే ఇప్పుడు ఇంకా అంటే ఎప్పటికప్పుడు ఏ రోజు మనం వేసుకున్న బట్టలు ఆ రోజు మరుసటి రోజుకి మనం మారుస్తున్నామో మళ్ళీ వేసుకోకుండా, అలాగే మనం చేసే ప్రతి పనిలో కూడా అది శాశ్వతంగా ఉండిపోయేలా, గుర్తుండిపోయేలా ఉండాలి. సో గుర్తుండిపోయేలా ఎలా ఉంటుంది? ముందు దానికి ఎవడు ముందడుగేస్తారు, సో అది శాశ్వతంగా మిగిలిపోతుంది. బట్ ఎన్ని వచ్చినా కూడా value zone is value zone. ఎందుకంటే మొట్టమొదటి ఈ కాన్సెప్ట్ అంటే ఈ మా షాపింగ్ మా మాల్ని స్టార్ట్ చేయడం అన్నది ఇది మొట్టమొదటిది కాబట్టి, సో ఇది ఇటువంటి మంచి ఒక వినూత్నమైన ఆలోచనతో ఇటువంటి అద్భుతమైన, మనం ఎక్కడున్నామా ఇంకెక్కడైనా విదేశాల్లో ఉన్నామా అన్నట్టు ఒక అందాన్ని కూడా తీసుకొచ్చి, అలాగే ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఒకటి ట్రాఫిక్ ప్రాబ్లం, సో అటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా. అలాగే ఈ ఎప్పుడూ మన కళ్ళ ముందుకు కనబడే వాటిలకు ఒక కొత్త ప్రదేశం, ఒక కొత్త వాతావరణంలో ఉండడం, వెళ్ళడం అన్నది చాలా ఆరోగ్యకరమైనది కూడా, చాలా అవై ఫ్రమ్ పొల్యూషన్.
కింది పెట్టి లోగోలు వస్తుంది.
ఈరోజు వాల్యూ జోన్ హైపర్ మార్ట్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారిచే ఓపెన్ చేసాము, ప్రారంభించబడి జరిగింది. చాలా సంతోషంగా ఉందండి వాల్యూ జోన్ హైపర్ మార్ట్ sir చేతుల మీదుగా స్టార్ట్ అవ్వడానికి. ఇలాంటి షాపింగ్ ఎక్స్పీరియన్స్ మరెక్కడా లేదు హైదరాబాద్లో. This the first and biggest outlet mall. ఈ ఎలాంటి అవుట్లెట్ మాల్లో మీకు దొరకని ఏది లేదండి. Fashion, food, footwear, luggage, fashion accessories, silver jewellery, groceries, general merchandise, mobile accessories, TVs, home audio, అన్ని రకాలు పెట్టేస్తాం ఇక్కడ. ఇది లేదు అనేది ఏం లేదు. పిల్లలకి ప్రత్యేకంగా ప్లే జోన్ కూడా ఉంది. మీరు అందరు పిల్లల్ని నాకు మంచిగా అక్కడ వదిలేసి హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. మన హైపర్ మార్ట్ అవుట్లెట్ మాల్ ప్రత్యేకత ఏంటంటే 365 డేస్ డిస్కౌంట్స్. ఎప్పుడూ ఏదో ఒక దాంట్లో డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఏది డిస్కౌంట్ లేకుండా దొరకదు మీకు, అన్ని డిస్కౌంటెడ్లోనే దొరుకుతాయి. మ్యాక్సిమం 90% అన్ని డిస్కౌంట్స్లోనే దొరుకుతాయి. దీన్ని బట్టి అందరూ రావచ్చు, వీళ్ళే రావద్దు అని కాదు, ఎవరికైనా ఇది యాక్సెసిబుల్ ఉంటుంది, అఫోర్డబుల్ ఉంటుంది. And it's going to be one of the biggest hyper mart segment in entire Hyderabad. అందరి మీడియా మిత్రులకు కూడా thank you so much, మీరు అందరూ వచ్చి మాకు సపోర్ట్ చేశారు.
మీ పేరు, డిజిగ్నేషన్?
నా పేరు అభినయ్ అండి, director. Thank you so much.
Value zone hyper mart first ఇంకా బిగ్గెస్ట్ అవుట్లెట్ మాల్ ఆఫ్ హైదరాబాద్గా ఈరోజు ఓపెన్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. అది కూడా మా బ్రాండ్ అంబాసిడర్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారి చేతి ఓపెన్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఇది పటాన్ చెరువులో ఓఆర్ఆర్ నుంచి జస్ట్ 30 మినిట్స్, ఓఆర్ఆర్ ఎక్కి 30 మినిట్స్లో పటాన్ చెరువు రావచ్చు. వితౌట్ ట్రాఫిక్ హ్యాపీగా వచ్చి ఫుల్ డే అందరు షాపింగ్ చేస్తారు. అలానే ఫన్గా పిల్లల్ని ప్లే జోన్లో వదిలేసుకొని రిలాక్స్గా షాపింగ్ చేస్తూ, అలానే లంచ్ డిన్నర్ కూడా ఇక్కడ ఫుడ్ కోర్ట్లో తిని, ఇంత దూరం వచ్చి షాపింగ్కి ఏమన్నా వాల్యూ రావాలంటే వాల్యూ జోన్కి రావాలి. ఎందుకు అంటే 365 days discounts, national international brands వరకు 50 to 60% discount 365 days దొరుకుతుంది.
ఆ సౌండ్ disturb అవుతుంది.
సో మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీస్, 1 lakh SFT huge అంటే హ్యూజ్. హైదరాబాద్లో కాదు, ఇండియాలో this the first time ఒకటే ఫ్లోర్లో 1 lakh SFT store. And మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎవరు వచ్చినా సరే ఆనందంగా వెళ్తారు, అది మా గ్యారంటీ ఇస్తున్నాను. సో అందరూ ఫ్యామిలీస్తో రండి, వీకెండ్స్లో రండి, జనరల్గా రండి. మా గ్రాసరీస్ కానీ, ఫ్యాషన్ కానీ, జ్యువెలరీ కానీ, ఫుట్వేర్ కానీ, మొబైల్ యాక్సెసరీస్ కానీ, ఎవ్రీథింగ్ అందరూ ఎంజాయ్ చేస్తారు, ప్రైజెస్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా గ్రేట్గా అందరూ స్మైల్తో బయటికి వెళ్తారు అని. Thank you so much అందరికి.
మీ పేరు చెప్పండి, మీ పేరు.
నా పేరు సురేష్ అండి, డైరెక్టర్ ఆఫ్ this group.